నీచే గిరా కింద పడ్డాడు. నీచే గిరి కింద పడింది. నీచే గిరే కింద పడ్డారు. గిర్ గయా పడిపోయాడు. గిర్ గయి పడిపోయింది. జాయదాద్ ఆస్తి. ఖాందాన్ వంశం. బంట్వారా విభజన. పరివార్ కుటుంబం. ఘర్ కా ముఖియా ఇంటి పెద్ద. పడోసి పొరుగింటివారు. ఆస్పాస్ చుట్టుపక్కల. మత్లబీ స్వార్థపరుడు. ఘమండి పొగరుబోతు. కంజూస్ పిసినారి. ఘమండ్ అహంకారం. దిల్చస్ప్ ఆసక్తికరమైన. దిల్చస్పీ ఆసక్తికరం. హోష్ స్పృహ. జోష్ ఉత్సాహం. మతలబ్ అర్థం. జరూరత్ అవసరం. బసానా స్థిరపరచుట. ఖోనా కోల్పోవడం. ఖోజానా తప్పిపోవడం. బందూక్ తుపాకీ. డరానా భయపెట్టడం. డర్నా భయపడటం. డరావ్నా భయంకరమైన. హాద్సా ఘటన. ఆసాన్ సులువు. నజర్ చూపు. జవానీ యవ్వనం. రిష్తా సంబంధం. సహారా తోడు. జాల్ ఉచ్చు. సంకట్ ఆపద. న్యోతా ఆహ్వానం. సాజిష్ కుట్ర. కపట్ మోసం. ఝీల్ సరస్సు. ఝర్నా జలపాతం. కువా బావి. తాలాబ్ చెరువు. నాలా కాలువ.